PDSU అర్ధ శతాబ్ది ఉత్సవాలను పురస్కరించుకుని విద్యార్థులకు క్రీడా పోటీలను నిర్వహించారు. విద్యార్థి దశలోనే సామాజిక దృక్పథాన్ని అలవర్చుకుంటే భవిష్యత్తులో మానవీయ విలువలు పెంపొంది ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దపడతారని PDSU పూర్వ విద్యార్థి రాష్ట్ర నేత రాయపూడి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. PDSU అర్ధ శతాబ్ది ఉత్సవాలను పురస్కరించుకొని సూర్యాపేట జిల్లా కోదాడలో స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నియోజకవర్గ స్థాయి ప్రభుత్వ పాఠశాలల బాల బాలికలకు నిర్వహించిన వాలీబాల్ పోటీలను పూర్వ విద్యార్థులు పెదనాటి వెంకటేశ్వర్లు, ముత్తవరపు పాండురంగారావు, పందిరి నాగిరెడ్డి, పారా సీతయ్యతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ జార్జిరెడ్డి అమరత్వంతో ఆవిర్భవించిన PDSU రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి సమస్యల పరిష్కారానికి ఉద్యమించడంతో పాటు సామాజిక సమస్యలపై పోరాటం చేసిందని గుర్తు చేశారు.
మరి ఈరోజు PDSU ఏర్పడి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నిర్వహిస్తున్న క్రీడా కార్యక్రమం ఉద్యమాలకి కిల్లా మన కోదాడ. అలాంటి ఉద్యమాల్లో బాగా బ్రహ్మాండమైన విప్లవాత్మకమైన భావాలతో ఉన్న పీడిఎస్ పార్టీ పనిచేయడం అనేది చాలా గొప్ప గర్వకారణంగా నేను భావిస్తున్నాం. ఇప్పటికి కూడా మేము క్రమశిక్షణ ఉన్నామని చెప్పి గట్టిగా చెప్పగలుగుతూ ఉంటే దానికి పీడిఎస్ పార్టీ అని చెప్పి గర్వంగా చెప్పగలుగుతున్నాం. జెండాలు మారినా ఏ జెండా మారకుండా ఇప్పటికి కూడా మేము అవి ఇప్పటికీ కొనసాగిస్తున్నాం. ఈ కార్యక్రమం సందర్భంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి సహకరించిన పెద్దలందరికీ కూడా అభినందనలు తెలియపరుస్తూ పీడిఎస్ పార్టీ మిత్రులకి అందరికీ కూడా విప్లవాభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు.
విద్యార్థులందరూ కూడా మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. మీ ముందర ఉన్నటువంటి పెద్దలందరూ కూడా గత యాభై సంవత్సరాలుగా ఉన్నటువంటి PDSU ఆర్గనైజేషన్ ముందుకు తీసుకుపోతూ ప్రజా సమస్యల పట్ల ఎప్పుడూ ముందుండి పోరాటం చేసేటటువంటి గొప్ప సంస్థ ఇది. విద్యార్థులందరూ కూడా గుర్తుపెట్టుకున్నాం ఒక్కటే, ఈరోజు జరిగినటువంటి PDSU వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి వాలీబాల్ పోటీలు మీ రేపు మీ తరగతి గదిలో కానీ మీ ఫ్రెండ్స్ కానీ చెప్పండి, PDSU అంటే ఏంటి, PDSU ఎవరి కోసం పనిచేస్తుంది, పీడిత ప్రజల పక్షాన నిలబడి విద్యార్థుల సమస్యల పట్ల నిరంతరం పో పోరాటాలు చేసేటటువంటి సంస్థగా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి విద్యార్థులందరూ కూడా PDSU అంటే ఏందో తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం.
PDSU అంటే ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఒక ఉజ్వలమైనటువంటి ఉద్యమ చరిత్ర కలిగినటువంటి ఈ సంఘం ఆధ్వర్యంలో మీరంతా పాల్గొంటున్నందుకు సంతోషం. నిర్మాతలు, విద్యార్థులు దేశభావి నిర్ణేతలు. అంటే ఈ దేశం మీ పట్ల ఎంతో నమ్మకాన్ని కలిగి ఉంది. భావి భారత పౌరులుగా, ఒక మంచి పౌరులుగా ఈ సమాజాన్ని అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో PDSU ఏ ఉద్దేశంతో విద్యార్థుల్లో పనిచేసిందో ఆ ఉద్దేశాన్ని మీరు పరిశీలిస్తారని ఆశిస్తూ అనుకుంటూ ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దాదాపుగా యాభై సంవత్సరాల నుంచి అనేకమైనటువంటి విద్యార్థుల సమస్యల్ని, హాస్టల్ సమస్యల్ని, స్త్రీలపై జరిగేటటువంటి అత్యాచారాల్ని, బాల బాలికలపై జరిగేటటువంటి అత్యాచారాల్ని, నేడు ఈ రోజు జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి అమానుషమైనటువంటి చిన్నపిల్లల పట్ల కూడా ఒక వికృత క్రీడను కొనసాగించేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక దురహంకారం అనేది మనం చూస్తూనే ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో సమాజం సంక్షిప్తమైనటువంటి పరిస్థితుల్లో, సమాజం అడ్డగోలుగా మారినటువంటి పరిస్థితుల్లో మీరు కొంచెం చైతన్యం కావాలి. చైతన్యం కావాలంటే అది మీ ఉపాధ్యాయుల వల్లనే జరుగుతుంది. జరగటానికి కారణం తరగతి గదిలోనే భారతదేశ భవిష్యత్తు నిర్మించబడుతుందని నెహ్రూ చెప్పాడు. అటు తరగతి గదిలో మీరు ఎక్కడైతే ఏ పుస్తకం చదువుతున్నారో ఆ పుస్తకానికి సంబంధించినటువంటి డౌట్స్ ఏమైనా ఉంటే నిరభ్యంతరంగా మీరు ఉపాధ్యాయులను పరిశీ పరి ప్రశ్నించండి. ఆ ప్రశ్నించడం ద్వారానే మనం సమాజాన్ని అవగతం చేసుకోగలుగుతాం, ఆలోచించగలుగుతాం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని సమాజాన్ని పరిశీలిస్తారని, పుస్తకాల్ని చదువుతారని అని అనుకుంటూ ఇప్పుడు ఈ క్రీడల యొక్క పెదనాటి వెంకటేశ్వరరావు గారు తన సతీమణి కీర్తిశేషులు శ్రీమతి సరిత గారి సంస్మరణార్థం నిర్వహించడం జరిగింది. వారు మాట్లాడతారు.
సందర్భంగా ఈరోజు ఉన్నత బాలుర ఉన్నత పాఠశాలలో నియోజకవర్గ స్థాయి వాలీబాల్ పోటీలు నిర్వహించడం జరిగింది.
ఈ నిర్వహించడంలో ఉద్దేశం ఏమిటంటే PDSU యొక్క ఉద్యమ చరిత్రని, వాళ్ళు చేసినటువంటి త్యాగాలని, PDSU ఎందుకు ఏర్పడింది, అది సాధించినటువంటి విజయాలేమిటి, విద్యార్థుల పట్ల ఏ విధంగా వారి సమస్యలని ఎట్లా తీసుకుని అవి విజయవంతంగా ముందుకు తీసుకుపోయింది, ఒక్కో సందర్భంలో ప్రభుత్వాలకి వెన్ను పుట్టేటట్లుగా తీసుకున్నటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు
పంతొమ్మిది.
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సంవత్సరంలో ఏర్పడినటువంటి PDSU George ప్రేరణతోటి, అదేవిధంగా జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ నాయకత్వంలో ఏర్పడ్డ PDSU క్రమక్రమంగా తెలంగాణ, అదేవిధంగా ఆంధ్ర ప్రాంతాల్లో కూడా విస్తరించింది. ఈ రెండు రాష్ట్రాల్లోనే కాకుండా మిగిలిన అనేకమైనటువంటి ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా PDSU విస్తరించింది. దానికి కారణం ఏంటంటే పీడిఎస్యుకు ఉన్నటువంటి ఒక నిబద్ధత, సామాజిక పరిస్థితుల పట్ల, దేశ ఆర్థిక పరిస్థితుల పట్ల, మహిళల పట్ల, దళితుల పట్ల ఒక స్పష్టమైనటువంటి ఆలోచనే దాని విస్తరణకు కారణం. ఆనాడు ఎనభైలలో రమ రమేజాబి అనేటటువంటి ముస్లిం మహిళ పోలీస్ స్టేషన్లో రేప్ చేయబడితే దానికి పెద్ద ఎత్తున ఒక నెల రోజుల పాటు ఉద్యమం జరిగింది. ఇప్పుడంటే అది సాధారణమైపోయింది, కానీ అప్పుడు అది ఒక పెను సంచలనం. దానికి సంబంధించింది అప్పుడు సంక్షేమ మహిళా సంక్షేమ శాఖ మంత్రి రోడా మిస్త్రీ అనేది ఉండేది ఉన్నది. ఆ రోడా మిస్త్రీ ఎందుకంటే ముస్లిం మహిళలందరూ కూడా అరబ్
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.